సో PCOD అనేది కామన్గా అది చివరికి ఎంతవరకు ఐవీఎఫ్, ఐయుఐ ట్రీట్మెంట్స్ వరకు వెళ్తుంది. ఈ చిన్న అంటే at the age of 12-13 years mothers తీసుకోవాల్సిన కేరింగ్ ఏంటి ఆ పిల్లల పైన, ఆ పిల్లలు ఉండాల్సిన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంటి దానికి యాజ్ ఏ హోమియో డాక్టర్గా?
సో అమ్మాయిలు అబ్బాయిలు అని లేకుండా డెఫినెట్గా న్యూట్రిషనల్ రిక్వైర్మెంట్ మీట్ అయ్యే ఫుడ్ తినాలి. జంక్ వీలైనంత వరకు అవాయిడ్ చేయాలి. మంత్లీ వన్స్
అది అసాధ్యం అంటారు.
బట్ చేయాల్సిందే, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం మనం. సో ఇప్పుడు చూసిన ఈ జనరేషన్ ని చూసైనా రియలైజ్ అవ్వకపోతే మళ్ళీ మనం ఇంకొక జనరేషన్ ఆఫ్ PCODని మనమే క్రియేట్ చేస్తున్నట్టు. సో పెద్దగా ఏం చేయక్కర్లే, ముందు మన పేరెంట్స్ ఎలా ఉన్నారు are at least మన జనరేషన్ వరకు ఎలా ఉన్నారు అలా మళ్ళీ షిఫ్ట్ అవుతే చాలు.
ఓకే.
మంత్లీ వన్స్ తినొచ్చు, ఎందుకంటే ప్రతి వాళ్ళకి బయటికి వెళ్ళాలని ఉంటుంది. మంత్లీ వన్స్ తినడం ఓకే. ఇంటికి ఫుడ్ ఆర్డర్ చేసుకోవడం, ఇంటికి any kind of processed foods, soft drinks, biscuits, cakes, cookies, chips ఇలాంటివి ఏవి అసలు ఇంట్లోకి తీసుకురాకూడదు. హెల్దీ స్నాక్స్కి షిఫ్ట్ అవ్వాలి. మనకి రోస్టెడ్ మఖానా అవ్వచ్చు, popcorn, khakra, fruits best, seed mix, మనకి pumpkin seeds, sunflower seeds, flax seeds, వీటితో రోస్ట్ చేసి లడ్డూలాగా చేసుకోవచ్చు. ఆర్ మనం చిన్నప్పుడు అంతా తిన్న నువ్వుల లడ్డు, పల్లీల లడ్డు, ఇవన్నీ మురమురాల లడ్డు ఇన్ని చేసి పెట్టేవాళ్ళు మనకి. అవన్నీ మళ్ళీ బ్యాక్ టు మన రొటీన్కి తీసుకురావడమే అంతే. జస్ట్ ఆ జంక్ అవాయిడ్ చేసి, ఇంతకుముందు స్కూల్స్కి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం మనం, సైకిల్స్ తొక్కే వాళ్ళం బాగా, బయట అసలు ఇంట్లో తిడుతున్నా కూడా బయట ఆడుకునే వాళ్ళం.
అవును.
ఇప్పుడు అసలు వాళ్ళకి బయటకు వెళ్ళే టైమే లేదు.
<laughs>
సో 1 అవర్లో ఆడుకోవాలి, ఖచ్చితంగా ఆడుకోవాలి, బాగా ఆడుకోవాలి, బాగా పడుకోవాలి, మంచి ఫుడ్ తినాలి.
ఓకే. రైట్. సో ఫుడ్ అడల్ట్రేషన్కి సంబంధించి ఒక వీడియో పెట్టారు, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అంటే మనం తినే ఫుడ్ గురించి చాలామంది డబ్బాలో కారం, ఉప్పు కూరలకి చేసేటప్పుడు వేసేస్తూ ఉంటారు. బట్ వాటికి సంబంధించి కూడా అంత అవేర్గా ఉండాలా అనేది ఆ వీడియో చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఉంటారు. What about that food adulteration ఏంటి అసలు, ఇంట్లో మహిళలు వాటి పట్ల ఎంత జాగ్రత్తగా ఉండాలి? అసలు నాకు అది చూస్తేనే చాలా సర్ప్రైజింగ్ అనిపిస్తుంది. ఏ డాక్టర్ కూడా అలాంటి వీడియో చేయలేదు.
అంటే నేను 3 కేటగిరీస్లో చేస్తాను అనమాట వీడియోస్. ఒకటి ఏంటంటే హోమియో ట్రీట్మెంట్స్ దేనికి అవైలబుల్ అని, ఇంకొకటి ఏంటంటే జనరల్ అవేర్నెస్, ఏదైనా ఇప్పుడు నేను కొత్త టాపిక్ ఏదైనా చెప్పాలి ఇప్పటికి తెలియదు అదొకటి. అండ్ హెల్త్ మిత్స్ని బస్ట్ చేస్తూ ఉంటాను. అంటే ఇప్పుడు ఒకటి నకిల్ క్రాకింగ్, అంటే మనం వేలు విరిస్తే ఆర్థరైటిస్ వస్తుందా, అలాంటి మిత్స్ ఏమైనా ఉంటే అవి బస్టింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే.
సో అలా పార్ట్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి, ఎందుకంటే చాలా మంది ఇప్పటికీ లూజ్లో కొంటూ ఉంటారు అన్ని గ్రాసరీస్.
అవును.
మనకి ప్యాకేజ్ వచ్చినప్పుడు దాని మీద FSSAI ఉంటుంది, సో మనం అది చూసి తీసుకుంటాం. బట్ లూజ్లో కొనే వాళ్ళు ఎలాగా వాళ్ళకి దొరికే ప్రోడక్ట్ ప్యూరా కాదా అని తెలుసుకోవచ్చు. సో అందుకని వాళ్ళని అవాయిడ్ చేయమని చెప్పలేం మనం, Because వాళ్ళకి ఉన్న ఏరియాని బట్టి, వాళ్ళ అవైలబిలిటీని బట్టి, డెఫినెట్లీ.
అవును. వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ కూడా రీజన్. యా.
సో అలా ఉన్నప్పుడు అట్లీస్ట్ మీకు దొరికేది కల్తీయా కాదా మీరు ఇంట్లోనే టెస్ట్ చేసుకోండి. లేదు మీరు ఇప్పుడు ల్యాబ్కి వెళ్ళి టెస్ట్ చేసుకోండి అంటే కష్టం. ఇది ఒక సింపుల్ టెస్ట్, అది కూడా నేను చెప్పింది కాదు, FSSAI వెబ్సైట్లో వాళ్ళు ఇచ్చిన ఇదే అది.
బట్ నేను మోర్ ప్రెజెంటబుల్ గా, అంటే మన ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యేలాగా పెట్టాను ఆ వీడియో.
దానికి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది? కింద మీరు వీడియోస్ కి కమెంట్స్ చదువుతూ ఉంటారా?
ప్రతి కమెంట్ చదువుతాను, ప్రతి కమెంట్ కి రిప్లై ఇస్తాను.
అవునా? Very nice. So ఇప్పటివరకు మీ ట్రీట్మెంట్స్ పైన మీకు వచ్చిన కమెంట్స్ యొక్క లైక్ ఫ్లో ఎలా ఉంది, రియాక్షన్స్ ఏంటి?
డెఫినెట్ గా అంటే ఇప్పుడు ఒక 10% ఎలా ఉంటుంది, బట్ సో ఫార్ 90% అయితే నాకు మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్, అసలు అమేజింగ్ రెస్పాన్స్. అసలు పిల్లల పేరెంట్స్ అయితే ఆన్ కాల్ లిటరలీ అసలు మా పిల్లల్ని ఇంత యాక్టివ్గా, అసలు యాంటీబయాటిక్స్ లేకుండా ఇన్ని నెలలు మా పిల్లల్ని చూడనే చూడలేదు అని ఏడ్చేస్తూ ఉంటారు పేరెంట్స్. అదే హ్యాపీనెస్, ఇంకా అంతకంటే ఏం కావాలి?
Sun International Vijaya Bheri Bachelor of Hotel Management లో university first rank, second rank, third rank, BSc food and nutrition లో university first rank, second rank, third rank, బీబీఏలో university second rank, third rank సాధించడం కేవలం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం. Sun International.